నమస్తే, నేను కిషోర్. ప్రధానంగా రాష్ట్రంలో బీసీలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి బీసీలంతా ఏకమవుతున్న నేపథ్యం ఇది ఒకవైపు ఉంటే, కొన్ని ఏళ్ళుగా బీసీలకు అనుకూలంగా sangem surya rao గారు బీసీలు ఒక తాటిపైకి రావాలని పోరాడటం, బీసీలకు అనుకూలంగా అనేక కులాలను కలుపుతూ తన వంతు కృషి చేస్తున్నారు. ఆయన ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలపైన కానీ, అదేవిధంగా బీసీలు ఒక తాటిపైకి రావాలంటే ఎటువంటి కృషి చేస్తున్నారు, అంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీల Rajyadhikaram రావాలంటే ఏం చేయాలి, ఇప్పుడున్న కార్యాచరణ ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. సార్, ప్రధానంగా మీరు కొన్నేళ్ళుగా చూస్తూ ఉన్నాం, మీరు ఒక నల్ల చొక్కా వేసుకొని బీసీ నినాదం పైన పోరాటం చేస్తూ ఉన్నారు. అంటే మీకు రాష్ట్రంలో ఎంత సహకారం దొరుకుతుంది అనేది ప్రజానికానికి అయితే తెలియదు, కానీ మీరైతే పోరాడడం అయితే ఆపట్లేదు. ఈ పోరాటం కొనసాగాలంటే చాలా ఫినాన్షియల్గా ఉండాలి, బలంగా, మైండ్ బలంగా కూడా ఉండాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో తెలంగాణ, పర్టికులర్ తెలంగాణలో బీజేపీ కానీ మిగతా పార్టీలు కానీ బీసీలు అనేది కొంత మార్పు అయితే వచ్చింది. బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలనేది మీలాంటి పెద్దల ద్వారానే ముందుకు జరుగుతుంది. ఇప్పుడు ఉన్న కార్యాచరణ అంటే బీసీలు రాజ్యాధికారంలోకి రావాలి అంటే ఎటువంటి సంఘటనలు జరగాలి?
అంటే బీసీలు అధికారం వైపు రావాలంటే ముఖ్యంగా కులాల మధ్యన ఐక్యత రావాలి. కులాల మధ్యన ఐక్యత రావాలంటే నిత్యం వారి మధ్యన ఏదో ఒక యాక్టివిటీ జరగాల. అప్పుడే నీకు కులాల మధ్యన ఐక్యత వచ్చినప్పుడు అధికారం వైపు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పింది కాదు. మహాత్మా జ్యోతిరావు పూలే, మహనీయులు కర్పూరి ఠాకూర్, పెరియార్, ఎందరో మహనీయులు ఈ బీసీ సమాజం కొరకు వారు ఎంతో కృషి చేసినారు. వారు వేసిన ఫౌండేషనే ఇప్పుడు మాలాంటి వాళ్ళందరం కూడా పట్టుకొని ఈ సమాజంలో బీసీలకు Rajyadhikaram అన్న నినాదంతో ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా బీసీ సంఘాలు అనేవి బీసీల కొరకు పోరాడాలి తప్ప, బీసీలకు అధికారం రావడానికి కృషి చేయాలి తప్ప, ఇప్పుడున్న బీసీ సంఘాలు చాలా వరకు 80 to 90% BC సంఘాలు పేరేమో బీసీలు, గెలిపేమో రెడ్లది, కమ్మలది, వెలమలది అన్నట్టు వాళ్ళు పనిచేస్తున్నారు. అది మానుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మానుకొని బీసీలు బీసీల కొరకే పనిచేయాలి. అప్పుడే నీకు అనుకున్న రిజల్ట్ వస్తుంది. మహనీయులు కన్న కలలు సార్థకమవుతాయి, సాధికారకవుతాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే యాజ్ ఎ BC Times ఫౌండర్గా ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీ కులాలన్నింటినీ నిత్యం ఏదో ఒక వంకన, ఏదో ఒక ఈవెంట్ ద్వారా వీళ్ళందరికీ కూడా రాజ్యాధికారం వైపు కలపడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఆ విధమైనటువంటి ప్రయోగాలు ఇప్పటివరకు జరగలే. ఈ మధ్యకాలంలో చాలా వరకు బీసీ నినాదం చాలా వరకు అన్ని కులాల నుంచి ఐడెంటిటీతో పాటు అలయన్స్గా ఏ కులానికి ఆ కులం ఐడెంటిటీని అయితూ అలయన్స్ ద్వారా బీసీ Rajyadhikaram తెచ్చుకోవాలన్న నినాదంతో ముందుకు వస్తారు. అలాంటి వాళ్ళందరికీ కూడా సెల్యూట్ BC Times తరఫున. ముఖ్యంగా BC Times కోరుకునేది ఏంటంటే ఏ నియోజకవర్గం, ఏ మండల్, ఏ గ్రామంలో ఉన్నటువంటి బీసీ కులాలు ఆ గ్రామ పరిధిలో, ఆ నియోజకవర్గ పరిధిలో, ఆ మండల పరిధిలో గిన ఏకతాటిపైకి వస్తే మాత్రం ఏ ఒక్క అగ్రకుల, ఆధిపత్య కుల, దోపిడి కులాల వాళ్ళు వార్డు మెంబర్ నుంచి ఎంపీలు గెలిచే అవకాశాలు చాలా తక్కువ. అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే టెక్నికల్గా ప్రతి గ్రామంలో 10 నుంచి 15 వార్డు మెంబర్లు ఉంటాయి. ఆ 10 నుంచి 15 వార్డు మెంబర్లు రిజర్వేషన్ పోగా 6-7 జనరల్ ఉంటాయి. ఈ 6-7 జనరల్ ఈ అగ్రకుల, దోపిడి కులాలు రావడానికి అవకాశం ఉంది. ఆ గ్రామాన్నంతా ఆయన చెప్పు చేతల్లో ఉంటుంది. అది నేను అనేది ఏంటంటే 6-7 కాదు, ఒక్కడు కూడా రానియకుండా అక్కడ వాళ్ళ ఓటు బ్యాంక్ ఉండదు. మళ్ళీ ఆ 6-7 వార్డు మెంబర్లు ఆ గ్రామ పంచాయతీ లెవెల్లో రావడానికి వాళ్ళ ఓటు బ్యాంక్ ఉండదు. ఒక వార్డులో 200-300 ఓటు బ్యాంక్ ఉన్న కులాన్ని కాదని ఒక్క ఉన్న రెడ్డి ఫ్యామిలీ ఆ వార్డు మెంబర్కు ఎలక్ట్ అయ్యి వాడు అక్కడ ఉప సర్పంచ్, మళ్ళీ ఆ మండలంలో, నియోజకవర్గంలో వాడు రాజకీయం చేయాలని చూస్తూ ఉంటాడు. దాన్ని మనం క్షేత్రస్థాయిలో బ్రద్దలు కొట్టాలి. క్షేత్రస్థాయిలో కులాలన్నీ కూడా ఒక్కటై కులాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి ఆ నినాదాన్ని అక్కడే క్షేత్రస్థాయిలో బొందబెట్టాలి. అక్కడి నుంచి రెడ్లని రానియకుండా చూస్తే డెఫినెట్లీ ఈ రెడ్ల ఆధిపత్య పోరు అనేది ఇప్పటి నుంచి కాదండి. రెడ్ల ఆధిపత్య పోరు నీకు 1952 ఫస్ట్ ఎలక్షన్ జరిగినప్పుడే నీలం సంజీవ్ రెడ్డి అనేటోడు చాలా బీసీలని కాల్చుక తిన్నాడు. ఇప్పుడున్న జానారెడ్డి వరకు నీకు ఏ రెడ్డి కూడా బీసీలకు న్యాయం చేస్తాడు, బీసీలకు సపోర్ట్గా ఉంటాడు అనేది కల. బీసీలకు న్యాయం చేస్తాడు, బీసీలకు సపోర్ట్గా ఉంటాడు అనేది అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, వాళ్ళ ఇంట్లో 2 ఎందుకు రాజకీయ పదవులు? రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో రాజకీయ పదవులు 2-3 ఎందుకు? జానారెడ్డి ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో 2-3 ఎందుకు రాజకీయ పదవులు? వీళ్ళంతా బీసీల గురించి మాట్లాడతారు పొద్దుగాల లేస్తే. మనోళ్ళంతా వాళ్ళతో సెల్ఫీలు దిగి ఏదో అయిపోతుంది, మాకు రాజ్యం వస్తుంది, మాకు ఆ సార్ చెప్పిండు, ఈ రెడ్డి చెప్పిండు, ఆ దొర చెప్పిండు అంటారు. ఇవన్నీ మనం మొదటనే తుంచేయాలి వీళ్ళందరినీ. వాళ్ళని చట్టసభల్లో కనీసం క్షేత్రస్థాయిలో వార్డు మెంబర్కు రాకుండా చూసినప్పుడే బీసీలకు Rajyadhikaram ఈజీ అవుతుంది అనేది BC Times నమ్మకం.
BC Times అంటే మీరు అనేక ఇష్యూస్ చూస్తూ ఉంటారు. BC Times నేపథ్యంలో బీసీ కులాలకు ఏం జరుగుతుంటుంది అంటే ప్రధానంగా మనం చూస్తూ ఉంటాము, అంటే బీసీల్లో ఐక్యత లేకపోవడం వల్లనే ఈ రెడ్ల ఆధిపత్యం కానీ సంథింగ్ సంథింగ్ అధికారం వాళ్ళలో ఉంది. ఇప్పుడు బీసీలు ఎంత శాతము రాష్ట్రంలో ఉంటారు? అయితే అంటే మైనారిటీలు ఎంత శాతం అధికారంలో ఉన్నారు, బీసీలు ఎంత శాతం అధికారంలో ఉన్నారు, దాని గురించి కొంత విశ్లేషించండి.
ఇప్పుడు బీసీలు సగానికి పైగా బీసీల జనాభా. నువ్వు ఎక్కడ తీసుకో, నువ్వు ఏ వ్యవస్థలు తీసుకున్నా కూడా సగానికి పైగానే ఉంటారు బీసీలు. ఈ రెడ్లు ఎంత ఉంటారండి? రెడ్లు 4-5% ఉంటారు వాళ్ళు. 4-5% కూడా ఎక్కడ ఒక్కనే ఉండరు, ఏదో ఒక గ్రామ పంచాయతీ లెవెల్లో, మండల లెవెల్లో ఉండరు వాళ్ళు. నీకు మన తెలంగాణలో ఎగ్జాంపుల్ 119 నియోజకవర్గాలలో ఏ నియోజకవర్గంలో ఒక 5 నుంచి 10 వేల రెడ్డి జనాభా ఉందండి? ఒక 5 నుంచి 10 బ్రాహ్మణ జనాభా ఉందా? ఒక 5 నుంచి 10 వేలు వెలమ జనాభా ఉందా? కానీ వాళ్ళందరూ ఇప్పుడు చట్టసభల్లోకి వచ్చి కనీసం బీసీలకు వాళ్ళకున్న సరిపడా స్థానాలు లేకుండా కైవసం చేసుకుంటున్నారు కదా. నేను అనేది ఏంటంటే పొత్తు, రాజకీయ పొత్తు అనేది పొలిటికల్ పార్టీల మధ్యన కాదు, ఆ నియోజకవర్గ పరిధిలో, ఆ మండల పరిధిలో, ఆ గ్రామ పరిధిలో కులాల మధ్యన జరగాల. అది మనోళ్ళు బీసీ సంఘాలు దానికి ఎక్కువ పాటుపడాలి. బీసీ సంఘాలు ఆ అటువైపు ఎక్కువగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది BC Times యొక్క ముఖ్య ఉద్దేశం. నేను అంటే ఎక్కువ మేము BC Times ఫీల్ అయ్యేది ఏంటంటే ముఖ్యంగా కులాల మధ్యన బాగా ఐక్యత రావడానికి ప్రయత్నం జరగాల. ఎప్పుడు కూడా బానిసగా ఉండొద్దు బీసీ సంఘాలు. ఎప్పుడు రెడ్లకో, కమ్మలకో, వెలమలకో ఎలక్షన్స్ వచ్చినప్పుడు వాళ్ళని మిగతా బీసీ వర్గాలను కన్ఫ్యూజ్ చేస్తూ కొంతమంది బీసీ సంఘాలు వాళ్ళకు బానిసలుగా తయారై ఇప్పటి వరకు వచ్చిన ఎలక్షన్స్ అన్నీ కూడా ఏదో ఒక వంకతో ఈ మధ్యన స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేస్తానని కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన బీసీ సంఘాలన్నీ ఎలక్షన్స్ అయిపోగానే మళ్ళీ రోడ్లు ఎక్కినాయి అన్ని బీసీ సంఘాలు. అంటే ఎక్కడ జరుగుతుంది లోపం? కేవలం మీరు వాళ్ళు మీకు ఇచ్చే తైలాలో లేకుంటే ఏదో బానిసగా వాళ్ళు మీకు ఇచ్చే చిన్న చిన్న పారితోషికాల వల్లనో మీరు మొత్తం సమాజాన్ని నాశనం చేస్తారు. ఇప్పుడు ఒక్క టర్మ్ కాదు ఇది. ఇప్పుడు జరిగిన ఎలక్షన్స్ అన్నీ కూడా మీరు ఇదే పద్ధతిని అవలంబించారు. ఒక్కసారైనా రియలైజ్ కాండి, సావు దిశకు వచ్చినారు మీరంతా, ఒక్కసారైనా రియలైజ్ కాండి. రియలైజ్ అయితే తప్ప బీసీలకు రియలైజ్ కాకుంటే మిమ్మల్ని సమాజం క్షమించదు. ఇప్పుడున్న బీసీ సంఘాలన్నీ కూడా ఆనాడు గౌతులచ్చన్న కానీ, పి శివశంకర్ కానీ, బొజ్జ నరసింహులు కానీ, నీకు కొండా లక్ష్మణ్ బాపూజీ కానీ వాళ్ళ త్యాగాలను మనం ముందుకు తీసుకుపోకుండా మీరు ఇప్పుడు వచ్చినటువంటి ఏదో కొద్దో గొప్ప మీకు పదవులో లేకుంటే మీకు పైకమో లేకుంటే కొంత డబ్బు ఆశ చూపి మిమ్మల్ని ప్రలోభాలకు లోన్ చేస్తూ ఈ రెడ్లి అగ్రకుల ఆధిపత్య కులాలన్నీ కూడా మిమ్మల్ని వాడుకుంటున్నారు. అది సమాజం క్షమించదు. పైన ఉన్న బీసీ మహనీయులందరూ కూడా మిమ్మల్ని ఒక కంట చూస్తారు కాబట్టి ఎప్పుడో ఒకసారి మిమ్మల్ని తప్పనిసరిగా సమాజం గుర్తుపెట్టుకుంటుంది, తొక్కుతుంది.
అయితే మీరు లాస్ట్ మంత్ ఒక పెద్ద ఈవెంట్ చేశారు, బీసీ కులాలను అందరినీ ఐక్యం చేసి ఐఏఎస్లను ఐపీఎస్లను కూడా కలుపుతూ తాజ్లో బీసీలు అంటే మేము గట్టిగా ఉన్నాము అనేటట్టు హిస్టరీ క్రియేట్ చేశారు. ఫస్ట్ టైం బీసీలంతా ఒక తాటిపైకి వచ్చారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు రాబోతున్న నేపథ్యం, స్థానిక ఎన్నికల్లో కులగణన చేసి వెళ్తే బీసీలకు లబ్ధి జరుగుతుంది. కానీ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం రెడ్డీలు కానీ అధిక శాతం వాళ్ళే ఉన్న నేపథ్యంలో కులగణన వద్దు, స్థానిక ఎన్నికలకు వెళ్దాము అని వాళ్ళు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి మీరు మొన్న జరిగిన మీటింగు ఇప్పుడు కులగణన జరగకుండా ఎన్నికలకు పోతే BC Times, బీసీ సమాజ్ ఈ మీటింగ్ పెట్టడం వల్ల జరిగే లాభం ఏంది, నష్టం ఏంది?
బీసీలలో ప్రతి కమ్యూనిటీ, ఇప్పుడు తెలంగాణలో 139 బీసీ కులాలు ఉన్నాయి. ఈ 139 బీసీ కులాలు కూడా చాలా అవేర్నెస్తో ఉన్నాయి. వీటిని మొన్న ఏదో మేము ఒక 10 రోజుల ముందు వాల్ పోస్టర్లు తీసో లేకుంటే వేరే ఇంకొక రకంగా మిమ్మల్ని ఇది చేసో మేము చేయలే. కేవలం ఫోన్ కాల్స్, మనకున్న నెట్వర్క్ ద్వారా BC intellectuals forum T Chiranjeevulu retired IAS గారు, తర్వాత తిరుమల గారు, సింహాద్రి గారు, మేము ఒకరము, తర్వాత పర్వత వెంకటేశం, తర్వాత పిడికిలి రాజు లాంటి వాళ్ళందరం కలిసి ఆర్గనైజ్ చేస్తే అది కొద్ది షార్ట్ పీరియడ్లోనే అంతమంది వచ్చినారు. ఆ మీటింగ్కు నాకు తెలిసి తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం అంతా ఏదైతే ముఖ్య నాయకత్వం ఉన్నదో ఆ ముఖ్య నాయకత్వం అంతా అక్కడికి వచ్చింది. అది నేనేమంటంటే బీసీలలో అవేర్నెస్ ఉన్నది, దానికి తీన్మార్ మల్లన్న గారు అందించిన స్ఫూర్తి తక్కువేం కాదు. తీన్మార్ మల్లన్న గారు మొన్న తాజ్ కృష్ణ మీటింగ్కు ఆయన ఇచ్చిన మెసేజ్ కానీ ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషన్ కానీ చాలా అమోఘం. నేనేమంటున్నంటే అట్లాంటి మీటింగ్స్ ఇంకెక్కువ జరగాలి. బీసీలలో ఐక్యత రావడానికి తాజ్ కృష్ణ లాంటి బీసీ ఇంటలెక్చువల్స్ ఫోరం చేసినటువంటి మీటింగ్స్ బాగా జరగాలి. నీకు ఇప్పుడున్న అవేర్నెస్ని అంతా కూడా కూడగట్టుకొని రేపు భవిష్యత్తులో వచ్చే ఏ ఎన్నికనైనా ఈజీగా బీసీలు నామినేషన్ ఇస్తే గెలవగలరు, బీసీలో ఓటు బ్యాంకు బాగుంటుంది, బీసీలకు పైసలు ఇస్తే మనం మోసపోయినట్టే అన్న నినాదంతో ముందుకు పోతే బాగుంటుంది అనేది BC Times ఆలోచన చేస్తుంది. ఆ లెవెల్లోనే BC Times పనిచేద్దామనేది కూడా ఒక ఆలోచన.
అయితే అదే ప్రధానంగా మీరు చెప్పినది అవన్నీ కరెక్టే. ఎందుకంటే అంత ఇప్పుడు కులాలు ఏకమవుతున్నాయి, మీరు ఒక అంటే అవేర్నెస్ తీసుకొచ్చారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కులగణన చేయకుండానే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం. అయితే మల్లన్న గారు మాట్లాడేది మేము కూడా విన్నాము. ఆయన కులగణన చేయకుండా ఎన్నికలకు పోతే ఖచ్చితంగా రాజీనామా చేయడానికైనా బీసీల కోసమైనా సిద్ధమనే ఒక వర్డ్ అయితే ఆయన చెప్పడం జరిగింది. కానీ ఈ మొన్న జరిగిన మీటింగ్ పరిణామాలకు కొనసాగింపు ఏమి ఉండబోతుంది ఒకవేళ కులగణన జరగకపోతే?
ఎప్పుడు కూడా రాజ్యము సమస్యను అంత ఈజీగా పరిష్కరించదు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో బీసీ రిజర్వేషన్స్ ఇంప్లిమెంటేషన్కు పి శివశంకర్, కొండా లక్ష్మణ్ బాపూజీ, గౌతు లచ్చన్న, బొజ్జ నరసింహ లాంటి మహనీయులు 20 సంవత్సరాలు కష్టపడ్డారు. 1952 నుంచి 1972 వరకు వాళ్ళు ఎక్కని మెట్టు లేదు, దిగని గడపలేదు. అంటే పి శివశంకర్ అనే వ్యక్తి చాలా న్యాయకోవిదుడు, చాలా తెలివిమంతుడు. మన దగ్గర అంబేద్కర్ లాంటి వ్యక్తి అతను. ఆయన ఆధ్వర్యంలో రిజర్వేషన్స్ సంపాదించడానికి, రిజర్వేషన్స్ ఇప్పుడున్న రిజర్వేషన్స్, ఇప్పుడు ఎంజాయ్ చేసే రిజర్వేషన్స్ రావడానికి 20 సంవత్సరాల కాలయాపన పట్టింది. 20 సంవత్సరాలు ఎవరు చేసిరు? అది రెడ్లు చేసిరు. నీలం సంజీవ్ రెడ్డి కానుంచి ఆ పీరియడ్లో ఉన్న రెడ్లంతా అడ్డుపడ్డారు.
వాళ్ళు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఏదో సాఫీగా జరుగుతుంది, కులగణన చేసి రేపు స్థానిక సంస్థలలో ఎన్నికలకు పోతారు అనేది కలది. రేవంత్ రెడ్డి కూడా అదే తానుముక్క. నీకు ఇప్పుడు జానారెడ్డి ఉన్నాడు, జానారెడ్డి అనేటోడు పెద్ద కుట్ర. జానారెడ్డి బతుకుంటే బీసీలకు ఒక్క సంక్షేమ పథకం కూడా రాదు. అట్లా అంటే ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ దాన్ని తుంగలో దొక్కుతారు. జానారెడ్డి కానీ, ఇప్పుడున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, రాజగోపాల్ రెడ్డి కానీ, రేవంత్ రెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, వీళ్ళంతా, జితేందర్ రెడ్డి కానీ, వీళ్ళంతా. ఇంకో విషయం కూడా ఉన్నది, రెడ్లు ఏ పార్టీలో ఉన్నా బీసీలకు ఏదైనా ఫలాలు అవుతున్నాయంటే మాత్రం వాళ్ళు అర్ధరాత్రికి అర్ధరాత్రి ఏకమైపోతారు. అంటే ఇంత కుట్ర జరుగుతుంది అక్కడ. బీసీల పక్షాన ఏదైనా గవర్నమెంట్ అంటే హైకమాండ్ కూడా మీకు ఏదైనా తీసుకున్నదంటే డెఫినెట్లీ వాళ్ళంతా ఒకటైపోతారు. వాడు నక్సలైట్ పార్టీలు ఉన్నా, బీజేపీలు ఉన్నా, కాంగ్రెస్లు ఉన్నా, టీఆర్ఎస్లు ఉన్నా, ఏ పార్టీలు ఉన్నా. కాబట్టి దాన్ని ఎరిగి బీసీలంతా కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంటుంది. అట్లా కాకపోతే నీకు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడున్న బీసీ సంఘాలు సరిపోతలేవు. బీసీ సంఘాలు ఇప్పుడున్నాయన్నీ బానిస సంఘాలే. ఇప్పుడున్నాయన్నీ బానిస సంఘాలు తప్ప నీకు వాళ్ళు ఎప్పుడు స్వతహాగా నిర్ణయాలు తీసుకొని ముందుకు పోయినారు? ఏదో నీరు పోతుంటే అట్లా కోయిపోయి మేము ఈ నీరుని మేమే తెచ్చినామంటున్నారు తప్ప పల్లం వైపు పోయి వారు తెచ్చింది ఏం లేదు. బీసీ నాయకులు, ఇప్పుడున్నటువంటి బీసీ నాయకులు కానీ, బీసీ సంఘాలు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు వైపు కానీ, ఇటువంటి ఏదో రాజకీయ లబ్ధి కోసం పార్టీలు ఏర్పాటు చేసినాయి, మేము తెచ్చినామని క్లెయిమ్ చేస్తున్నాడు తప్ప ఇక్కడ ఎవ్వరు కూడా బీసీల కొరకు ఏ సంఘం కూడా పనిచేసింది అనేది అది ఉత్త భ్రమ. వాళ్ళు చెప్పుకోవడానికి లెటర్ ప్యాడ్లు, విజిటింగ్ కార్డులు వాళ్ళ యొక్క ఆస్తులు పెంచుకోవడానికి ఇదైంది తప్ప అది బీసీలను అధికారాన్ని తీసుకురావడానికి మాత్రం ఎప్పుడు ఉపయోగపడలే ఆ సంఘాలు.
Thank you Surya Rao గారు. ఎందుకంటే మీరు చాలా విలువైన సమాచారాన్ని అంటే ప్రజలకు తెలిసే విధంగా, నాయకులకు అవసరం లేదు మనకి, ఇది ప్రజలకు తెలిసే విధంగా చెప్పడం జరిగింది.